Hello guys, welcome back to my channel. నేనైతే మీ యొక్క మూవీ నాలెడ్జ్ టెస్ట్ చేయడానికి సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇందులో హీరో అండ్ హీరోయిన్ పిక్స్ని హింట్స్గా ఇస్తాను. దాన్ని బేస్ చేసుకుని మూవీ నేమ్ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Question number 1, hero Akhil, heroine Pooja Hegde వీళ్ళిద్దరూ కలిసి నటించిన మూవీ నేమ్ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది చాలా easy question. So your time starts now. Time up. Answer ఏంటో చూద్దామా? Question number 2, hero Allu Arjun, heroine Rashmika Mandanna వీళ్ళిద్దరూ కలిసి నటించిన మూవీ నేమ్ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. I think ఇది రీసెంట్గా వచ్చిన మూవీ, చాలా ఈజీగా గెస్ చేయగలరు. Your time starts now. Time up. Answer ఏంటో చూద్దామా? Question number 3, hero Gopichand, heroine Tamannaah వీళ్ళిద్దరూ కలిసి నటించిన మూవీ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ మూవీ ఒక గేమ్ పైన బేస్ చేసుకుని ఉంటుంది. Your time starts now. Time up. Answer ఏంటో చూద్దామా? Question number 4, hero Venkatesh, heroine Meena గారు వీళ్ళిద్దరూ నటించిన మూవీ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ మూవీ కొంచెం సస్పెన్స్గా ఉంటుంది. And your time starts now. Time up. Answer ఏంటో చూద్దామా? Question number 5, hero Teja Sajja, heroine Shivani Rajasekhar వీళ్ళిద్దరూ నటించిన మూవీ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. And your time starts now. Time up. Answer ఏంటో చూద్దామా?
Question number 6. Hero Vaishnav Tej, heroine Krithi Shetty వీళ్ళిద్దరూ కలిసి నటించిన మూవీ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది కృతి శెట్టి మొదటి film. And your time starts now. Time up. Answer ఏంటో చూద్దామా? Question number 7. Hero Venkatesh గారు, హీరోయిన్ ప్రియమణి గారు వీళ్ళిద్దరూ కలిసి నటించిన మూవీ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే వెంటనే కమెంట్ చేయండి. And your time starts now. Time up. Answer ఏంటో చూద్దామా? Question number 8. Hero power star Pawan Kalyan గారు అండ్ శృతి హాసన్ హీరోయిన్గా నటించిన మూవీ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ మూవీలో న్యాయం కోసం పోరాటం చేస్తారు. And your time starts now. Time up. Answer ఏంటో చూద్దామా? Question number 9. Hero Vaishnav Tej, heroine Rakul Preet Singh వీళ్ళిద్దరూ కలిసి నటించిన మూవీ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఇక్కడున్న పిక్స్ చూస్తేనే మీకు ఏ మూవీనో అర్థమైపోతుంది. And your time starts now. Time up. Answer ఏంటో చూద్దామా? Question number 10. Hero Vijay Thalapathy and heroine Malavika Mohanan వీళ్ళిద్దరూ కలిసి నటించిన మూవీ ఏంటో గెస్ చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ మూవీలో మంచి సాంగ్స్ ఉంటాయి. And your time starts now. Time up. Answer ఏంటో చూద్దామా? ఇప్పుడు ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఎంతమంది ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా చేశారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, సో that నేను అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you for watching guys. Keep supporting.